హలో మిత్రులారా, మీరు ఎప్పుడైనా మెరుపు వేగంతో పరుగులు తీసే ఓ అందమైన పక్షిని చూశారా? ఈరోజు మనం పెన్నానది పొర్లుకట్ట వద్ద క్రెస్టెడ్ లార్క్ని చూస్తున్నాం. పొట్టిగా ఉండే పిట్టలు. దీని శాస్త్రీయ నామం Galerida cristata. ఈ చిన్న పక్షి పదిహేడు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్లు పొడవు ఉంటుంది. తలపై నిటారుగా ఉండే క్రెస్ట్ గోధుమ రంగు ఈకలతో గడ్డి మధ్య దాక్కునేలా ఉంటుంది. గడ్డి ప్రాంతాలు, పొలాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. విత్తనాలు, ధాన్యాలు, చిన్న కీటకాలు తింటుంది. నేలపై తిరిగే ఈ పిట్ట అందమైన ఈనాదంతో పాటలు పాడుతుంది మరియు ఒంటరిగా లేదా జంటగా ఉంటుంది. అద్భుతం ఏంటంటే ఈ సిగ్గుగల పక్షులు మనల్ని చూస్తే మెరుపు వేగంతో పరుగులు తీస్తాయి. మరెన్నో అద్భుతమైన పక్షుల గురించి తెలుసుకోవాలనుందా? సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.